దాకా బతికాడు. భూ వివాదాలకు సంబంధించిన ప్రత్యక్షంగా చెప్తున్న బాధితులు.
హ్మ్.
ఏం పరిష్కారమైంది మాకు?
హ్మ్.
ఫైనల్గా కోర్టు అంతా ఏం తేల్చింది అంటే, ఇల్లంతా ఆయన చేసుకోవడంలో తప్పులేదు, ఆ పక్కన ఏదో 5 గజాలు 10 గజాలు అది ఈ ఇంట్లో లేదు కాబట్టి అనేది నేను పుట్టక ముందు కోల్పోయినటువంటి ఇంటికి నేను పుట్టి నేను డిగ్రీలోకి వచ్చిన టైంలో ఆ 5 గజాల స్థలానికి సంబంధించి సెటిల్ చేసుకోమని చెప్పి ఆదేశించింది, వీళ్ళకే చెందుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి వాళ్ళు ఏం చేశారు, ఓ 30,000 40,000 ఇచ్చారు, తలకు ఒక 5,000 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దానికైనా కోర్టు ఖర్చులు ఎంత, లక్షలు, ఆస్తులన్నీ వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
చివరికి 5,000 మిగిలింది ఒక్కొక్కళ్ళకి.
హ్మ్. హ్మ్.
మా బాబాయిలకి అందరికి కలిపి నలుగురికి 4-5 వేలు మిగిలినాయి అనమాట.
అదే. హ్మ్. హ్మ్.
అట్టుంటాయి కోర్టు లిటిగేషన్ అంటే. కోర్టులో గెలిచినోడు ఇంటి దగ్గరికి వెళ్ళి ఏడుస్తాడు, కోర్టులో ఓడినోడు అక్కడే ఏడుస్తాడని సామెత.
అదే. అదే.
భూ వివాదాల్లో అదే జరుగుతుంది.
అవును. హ్మ్. కానీ ఫైనల్‌గా జగన్‌మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ ఒక తలనొప్పి అంశాలేనా? అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం అంటే వరుసగా వైసీపీలో కీలక నాయకులను టార్గెట్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు పెద్దిరెడ్డి వరకు ఆ వ్యవహారం వచ్చింది.
ఖచ్చితంగా నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు. ఈయన ఇదివరకు అచ్చెన్నాయుడు, రవీంద్ర ఇట్లా వాళ్ళందరినీ టార్గెట్ చేయలేదా?
అంతేనా? హ్మ్. అదే. హ్మ్.
మరి రివర్స్ అవుతుంది.
హ్మ్.
నువ్వేం పట్టించుకోకుండా ఎవడి పని వాళ్ళు చేసుకుంటే రాజకీయం చేస్తే ఏ కూడా ఉండదు. నువ్వు చేసావు, నీకు చేస్తారు ఆటోమేటిక్గా.
అదే. హ్మ్. అంటే పెద్దిరెడ్డి తరపున సపోర్ట్ చేసి ఈయన రంగంలో దిగి దీన్ని కూల్ చేసే అవకాశం ఏముండదా పరిష్కారం రాజకీయంగా?
ఏం చేస్తాడు అందులో వెళ్ళి?
హ్మ్.